ఇరవై ఐదవ పాసురం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ஒருத்தி மகனாய் பிறந்து
பிறந்து
ஓரிரவில் ஒருத்தி மகனாய்
ஓரிரவில் ஒருத்தி மகனாய்
ஒளித்து வளரா
ஒளித்து வளரா.
தரிக்கிலானாகி தான் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ன நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம். பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం.
భగవంతుడే తనకు కుమారుడుగా జన్మించాలి అని శంఖచక్ర గదాధరుడు అయిన ఆ భగవంతుణ్ణి కుమారుడిగా పొందగలిగిన సాటిలేని దేవకీ దేవికి కుమారుడవై జన్మించావు. కృష్ణ లీలల్ని సంపూర్ణంగా అనుభవించి భగవంతుణ్ణి కట్టి కొట్టి వశం చేసుకుని అద్వితీయ వైభవశాలిని అయిన ఆ యశోదకు కుమారుడిగా పెరిగావు. నువ్వు పెరుగుతున్నప్పుడు నిన్ను చంపాలి అనే దుష్టభావంతోనున్న కంసుని అభిప్రాయాన్ని వ్యర్థమునర్చి వాడి కడుపులోనే చిచ్చువై నిన్ను చంప తలపెట్టిన వానిని నీవే చంపి అభాగ్యులను నీ భక్తులను కాపాడిన వాడివి నువ్వు. నిన్నే కోరి వచ్చాం మేము. తిరుప్పావై వ్రతం చక్కగా మేం చేసుకునేలాగా అనుగ్రహించు. నువ్వు ఎలాంటివాడివో తెలుసా? ఎంత ఐశ్వర్యవంతుడివో తెలుసా? సాక్షాత్తు ఐశ్వర్యానికి మారుపేరైన లక్ష్మీదేవే నిన్ను పొందాలని కోరుకుంది. అంతటి ఐశ్వర్యవంతుడు. మరి నీ చరిత్రను కీర్తించి మేము ఇంత దూరం నీ కోసం వచ్చిన శ్రమనంతా మర్చిపోతున్నాం.
మమ్మల్ని అనుగ్రహింపు అంటూ ఆ స్వామిని కోరుకుంటోంది ఆండాళ్ తల్లి. ఇది ఇరవై ఐదవ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. మారిమలై అనే ఇరవై మూడో పాసురంలో ఆండాళ తల్లి గమన సౌందర్యాన్ని దర్శించింది. ఇరవై నాలుగో పాటలో స్వామి యొక్క పాదం కందిందని చూసి అయ్యో స్వామికి శ్రమ పెట్టాను అని ఆ స్వామికి మంగళం పాడింది ఆండాళ తల్లి. కృష్ణుడు ఆశ్చర్యపోయాడు, చాలా అందంగా పాటలు పాడుతున్నారే, సరే చలిలో ఇంతసేపు మీరు శ్రమపడి నా దగ్గరకు వచ్చారు, ఎంతో బాధ పెట్టాను, ఇంతకీ మీకేం కావాలి? పరా అని అడుగుతున్నారు కదా, అసలు పరే కావాలా ఇంకేమన్నా కావాలా? పర అనేది ఒక వాద్యం. ఆండాళ తల్లి ఆ వాద్యాన్ని మాకు ఇవ్వండి అని కోరుతోంది. కానీ కృష్ణుడు అనుకుంటున్నాడు, వీళ్ళు ఎంతో శ్రమ పడుతున్నారు, నా కోసం ఇంత రాత్రిపూట కూడా వచ్చారు అంటే సామాన్యమైనటువంటి ఒక వస్తువు కోసం వీళ్ళు రాలేదు, ఏదో దాస్తున్నారు అని మీకు అసలు ఏం కావాలో చెప్పండి అని కృష్ణుడు అడిగితే అమ్మ తెలియచేసింది, స్వామి మాకు నువ్వే కావాలి, మాకు ఏ శ్రమ లేదు, నీ కీర్తన చేసుకుంటేనే మాకు బలం వస్తుంది. పాథేయం పుండరీకాక్ష నామ సంకీర్తనామృతం అంటారు, మనకు అదే బలాన్ని ఇస్తుంది. అందువల్ల మాకు వేరే శ్రమ ఏమీ లేదు అని ఆండాళ తల్లి తెలియచేశారు. అయితే సరే, మీరు నేనే కావాలంటున్నారు గనక సమయం రావాలి, తప్పకుండా నేను మీకు దక్కుతాను, కానీ నియమాలన్నీ కూడా పాటించాలి, మీకు ఉండే ఆటంకాలన్నీ కూడా మీరు తొలగించుకోవాలి అన్నట్ట. వెంటనే అమ్మవారు తెలియచేశారు, స్వామి ఇదేమన్యాయమయ్యా, మేము మా పాపాలను మేము ఎలా తొలగించుకోవాలి? అడ్డంకులు తొలగించేవాడివి నువ్వు, నువ్వే ఏవైనా సరే అన్నింటినీ తొలగించాలి. ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావయ్యా, నీ అవతార రహస్యం మాకు తెలియదు అనుకుంటున్నావా అని భగవంతుని యొక్క అవతార రహస్యాన్ని ఇందులో తెలియచేస్తున్నారు. జన్మ కర్మచమే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మనైతి మామేతి అన్నాడు కృష్ణుడు. ఎవరైతే స్వామి యొక్క అవతార రహస్య రహస్యాన్ని యథార్థంగా తెలుసుకుంటారో అలాంటి వాడికి మళ్ళీ ఈ లోకంలో పుట్టే అవకాశం ఉండదు, వాడికి ఉత్తమమైన జన్మ వస్తుంది అని మనకి తెలియచేస్తున్నారు. అది కేవలం మనకే కాదు, సర్వేశ్వరుడికి కూడా ఆనందాన్ని కలిగించేదిటండి. మమాపిచ దివ్యం అంటాడు స్వామి. భగవంతునికి కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. మనం గమనిస్తే శ్రీరామాయణాన్ని రాముడే లవకుశులు గానం చేస్తుంటే వింటూ మైమరిచిపోయాడు. మమాపి తద్భూతికరం అన్నట్లుగా తన కథ తనకే ఆనందాన్ని ఇచ్చిందట. అలా భగవంతుని యొక్క జన్మ కర్మ కూడా చాలా గొప్పవి. భగవంతుడు పుట్టుక మనలాంటి పుట్టుక కాదు. మనందరం కర్మకి తగ్గట్టుగా పుడతాం, కర్మాధీనులమై పుడతాం.
భగవంతుడు తన ఆధీనంలో అన్నీ పెట్టుకుని వస్తాడు. అందుకే ఆయనకి దుఃఖం అనేది ఉండదు. కానీ ఈ లోకంలో ఉన్న మనం దుఃఖం వస్తే దుఃఖం ఏడుస్తాం, ఆనందం వచ్చినప్పుడు ఆనందంతో ఉంటాం. ఏ స్థితి మనలో ఉండదు, దేన్ని ఆపలేం. కర్మ ప్రవాహం అన్ని ఎలా తీసుకువెళ్తే అలా మనం పయనమవ్వాలి. అందుకే ఆండాళ్ తల్లి, స్వామి నువ్వు సామాన్యుడివి కాదు, ఒకే రాత్రిలో ఒక చోట పుట్టావు, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళావు, అక్కడ పెరిగావు. ఒక ఆవిడ నిన్ను కన్నది, ఇంకో ఆవిడ నిన్ను పెంచింది అని చాలా అందంగా ఒరుత్తి మగనాయి పిరందు ఊరిరవిల్ ఒరుత్తి మగనాయి ఒళిత్తు వళరా అని ఆండాళ్ తల్లి తెలియచేస్తున్నారు. మన ఆళ్వార్లకి చాలా విశేషమైనటువంటి ప్రేమ కలిగినటువంటి ఒక గొప్ప విశేష పాసురాలు మనకి నమ్మాళ్వార్లు అనుసంధానం చేస్తారు. పిరందవారు వళరందవారు అని. భగవంతుడు పుట్టాడు, మళ్ళీ ఇంకో చోట పెరిగాడు. అసలు ఆ స్వామి పుట్టడం అనేదే తలుచుకుంటే ఆ దశకంలోనే ఆరు మాసాలు ఆ పాట పాడుతూ మూర్చపోయారట నమ్మాళ్వార్లు. మళ్ళీ ఆరు మాసాల తర్వాత లేచారట. అంటే ఎంత గొప్ప అభినివేశం కలిగి ఉన్నారో భగవంతుని విషయంలో. సర్వేశ్వరుడు పుట్టడమేమిటి అని ఆశ్చర్యపోయారు. పుట్టిన స్వామిని మళ్ళీ కట్టేందిట యశోదమ్మ రోటికి అని తెలియగానే మళ్ళీ ఆరు మాసాలు మూర్చిపోయారట. అంటే భగవంతుని మీద ఎంత ప్రేమ ఉందండి. మన పరమర్షులైన మహనీయులంతా జ్ఞానదశలో ఉన్నవారు గనక వాళ్ళందరూ కూడా భగవంతుణ్ణి పుట్టాడు అని అనరు. ఆవిర్భూతం మహాత్మన, ఆవిర్భవించాడు అని వాళ్ళంతా అంటారు. కానీ ఆళ్వార్లు భక్తి దశలో ఉన్నారు గనక పిరందవారు పుట్టారు అని అంటారు. అంటే భక్తి బాగా అభినివేశం అవటం చేత వారంతా ఈ లోకంలో మన కోసం ఇలా వచ్చాడు, మనం చేసుకున్న కర్మకి సర్వేశ్వరుడు మనకి సజాతీయుడిగా అవుతున్నాడు. భగవంతుడు తన యొక్క అనుగ్రహంతో మనందరినీ తనకి సజాతీయుడిగా చేసుకుంటట, తన సామ్యాన్ని మనకి అందిస్తట వైకుంఠంలో. అలాంటి గొప్పవాడు ఆయన చేయలేని పని ఏమిటి? అందుకే ఆండాళ్ తల్లి, స్వామి నువ్వు సామాన్యుడు కావు, ఎవరైతే నీ విషయంలో చెడ్డ భావాన్ని పెట్టుకుంటారో అలాంటి వారికి నువ్వు వాళ్ళ హృదయంలోనే ఆ చెడుని కలిగించేవాడివి అని కంసుడు నిన్ను లేకుండా చేద్దాం అనుకున్నాడు. అలాంటి కంసుడికే వాడి గర్భంలోనే చిచ్చు పెట్టిన వాడివి. కానీ ఎంత గొప్పవాడండి. భగవంతుని చేతిలో ఎవరికి మరణం ఆసన్నమైనా వారందరూ కూడా భక్తుడు ఎలా మోక్షాన్ని పొందుతాడో వారు కూడా వాళ్ళ పాపరాశులన్నీ పోతాయి. మనకు అనిపిస్తుంది కంసుడు చాలా చెడ్డవాడు కదా, అలాంటి వాడికి కూడా దేవుడు మోక్షాన్ని అనుగ్రహిస్తాడా అంటే తప్పకుండాను. మారీచుడు అంటాడు రామాయణంలో, రాముణ్ణి మోసం చేసి సీతని అపహరించడానికి కుయుక్తి పన్నుతాడు రావణుడు. అప్పుడు మారీచుడు చెప్తూ, అయ్యా ఇది తగదు అని చెప్తాడు.
ఎందుకంటే రాముని పరాక్రమం సామాన్యం కాదు, వెళ్తే ప్రాణాలు పోతాయన్నాడు. వెళ్ళకపోతే నా చేతిలో ప్రాణాలు పోతాయంటాడు రావణుడు. మారీచుడు భావించాడు, రామాదపి చ మర్తవ్యం మర్తవ్యం రావణాదపి. రావణాసురుడి చేతిలో పోవటం కంటే రాముని చేతిలోనే మరణించడం గొప్పతనం. ఎందుకంటే మరణం రెండు చోట్ల ఇప్పుడు నాకు ఆసన్నమైంది. వీరిద్దరిలో రావణాసురుడి కంటే వరం రామాత్ న రావణాత్, రాముడి చేతిలో మరణించడమే నాకు శ్రేష్టమని మారీచుడు చెప్తాడు. ఎందుకంటే ఉత్తమ స్థితి కలుగుతుంది గనక. అలాగే కంసుడికి కూడా ఎన్నో దోషాలు చేసినా వాడు దుష్టబుద్ధి కలిగి నేనికి అపాయం చేద్దామన్నా ఆ అపాయాన్ని వాడికే చేసావు అని ఆండాళ్ తల్లి అనేక రకాలుగా పాపాలని దోషాలని తొలగించే గొప్ప శక్తి నీకుందయ్యా. నిన్ను ఆశ్రయించుకున్న వాళ్ళ మీద నీకెంతో గొప్ప వాత్సల్యం ఉంది. లక్ష్మికే లక్ష్మి అయిన నువ్వు మాకు దక్కాలి, నిన్ను ప్రేమతో మేము పాడాలి, నీ విశ్లేషాన్ని మేము తొలగించుకుని ఆనందంతో ఉండాలి అని అమ్మవారి పాసురంలో తెలియచేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.